శ్రావణ మాసం గురువారం మంచి రోజని భావించి ఈ శ్రావణ మాసంలో సంతాన ప్రాప్తి కొరకు ఎవరికైతే గోధుమలతో ఒడిబియ్యం పోస్తామో వారికి చక్కటి సంతానం కలుగుతారని చెప్పి పెద్దలు చెప్పడము. ఇది నేను చేపడుతున్న కార్యక్రమం కాదు, గతంలో ఋషి సాంప్రదాయం నుంచి వచ్చిన కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని ఈరోజు గురుదేవులు భగవాన్ సత్యసాయి బాబా వారు నా చేత, నా భార్య సులోచన మరియు యోగా మహిళల చేత చేపిస్తున్నాడే తప్ప ఇది మేము యంత్రాల మాదిరి పనిచేస్తున్నాం. కానీ మాకు శక్తిని ప్రసాదిస్తున్నది మాత్రము ఆ గురుదేవులే. వారి మీద నమ్మకంతో ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపట్టడంతోనే సుమారుగా 50 మంది దాకా ఫోన్లు చేయడం జరిగింది. మొదటి విడతగా ఇప్పుడు 24 మందికి పైగా ఈరోజు ఒడిబియ్యం కార్యక్రమం చేస్తున్నాము. దీనికి సహకరించిన దాతలకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఒడిబియ్యం పోసుకుంటున్న వాళ్ళు ఒక నమ్మకం ఉండాలి. ఈరోజు ఇక్కడ పాల్గొన్నాము, ఖచ్చితంగా మాకు సంతానం కలుగుతుంది, గురుదేవుల ఆశీస్సులు, గురుశక్తి మాలోకి ప్రవేశించి సంతానం కలుగుతుంది అని. ఎందుకు చెప్తున్నానంటే కుంతీదేవికి ఎంతోమంది శక్తుల ద్వారానే ఒక యమధర్మరాజు ద్వారా ధర్మరాజు కలగడము, అంటే ఆ శక్తిని దారపోయడం, ఇంద్రుని ద్వారా అర్జునుడు కలగడము, అంటే అప్పటి నుంచే ఎప్పుడో పురాణాల నుంచి కూడా ఒక శక్తి అంటూ ప్రవేశింపచేయొచ్చు అనేది ఉంది. కాబట్టి అటువంటి దాని మీద మనం చేస్తున్నాం. అది కాక భగవాన్ సత్యసాయి బాబా భారతదేశాన్ని వదిలి ఒక్కసారి ఆఫ్రికాకు పోయి వచ్చాడు. తర్వాత తల్లి మీద ప్రమాణం చేసి నేను దేశాన్ని దాటి ఎప్పటికీ వెళ్ళను అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ దేశాన్ని దాటి వెళ్ళలేదు. కానీ ప్రపంచంలో ఉన్న సుమారు 180 దేశాలలో భగవాన్ సత్యసాయిబాబా భక్తులు ఉన్నారంటే అతని శక్తి ఎటువంటిదో ఒక్కసారి ఆలోచించండి. అటువంటి మహానుభావుని ఆధ్వర్యంలో ప్రతిరోజు ఇక్కడ యోగ సాధనతో పాటు సత్సంగాలు, భజనలు, అగ్నిహోత్రాలు, అష్టోత్తరాలు చేస్తూ ఇక్కడ అతీతమైన గురుశక్తి ఉందనే భావనతో మీరు దీన్ని స్వీకరించండి. పాల్గొంటున్నప్పుడు ఒక భక్తి భావంతో భగవంతుని దయ వలన మాకు ఇక్కడికి వచ్చాము, మాకు సంతానం కలుగుతుందని ఒక నమ్మకం ఉంచుకోండి. మరలా మీరు ఇదే శ్రావణ మాసం వచ్చేసరికి మీకు అందరికీ చక్కని బిడ్డను ప్రసాదించాలని చెప్పి, వీలైతే ఆ నామకరణ కార్యక్రమం కూడా మా ayush yoga మహిళా విభాగం చేత చేస్తే మాకు చాలా.
సూపర్.